Hi friends, welcome to Kalki Sainik Navodaya Academy. మనం ఆల్రెడీ నెంబర్ సిస్టంలో 10 ప్రీవియస్ క్వశ్చన్లు ఎక్స్ప్లెయిన్ చేశాను. అలానే ఇంకో 20 ప్రీవియస్ క్వశ్చన్లు కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ప్రీవియస్ క్వశ్చన్లని మీరు చూసుకుంటే ఆ లెవెల్ అర్థమవుద్ది, ఏ లెవెల్లో నవోదయకి ప్రిపేర్ అవ్వాలి, ఎంత వాటికి ప్రిపేర్ చేయాలి పిల్లల్ని అనేది అర్థమవుద్ది. ప్రతి ఒక్క పేరెంట్కి అండ్ స్టూడెంట్కి ఇది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా జస్ట్ ఒక చిన్న లైక్ చేస్తే ఇంకో అది 10 మందికి షేర్ అవుతుందంట. కాబట్టి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? రైట్, ఇప్పుడు చూద్దాం. The difference between the greatest and the smallest 5 digit numbers formed by the digits. ఏమేం డిజిట్స్ ఇచ్చాడు ఇక్కడ? డిజిట్స్ ఇచ్చింది 0 అని ఇచ్చాడు, 3 అని ఇచ్చాడు, 6 అని ఇచ్చాడు, 7, 9. దీంట్లో greatest and smallest 5 digit అంటే greatest 5 digit number, greatest 5 digit number ఏంటిది నాన్న? Greatest 5 digit, greatest number 9 7 6 3 0 మీకు తెలుసు నాన్న, ఓకేనా? డిసెండింగ్ ఆర్డర్లో డిజిట్స్ని రాస్తాం, సరిపోతుంది అనమాట. నెక్స్ట్ స్మాలెస్ట్ 5 డిజిట్. మరి స్మాలెస్ట్ 5 డిజిట్ అంటే ఏంటి? స్మాలెస్ట్ 5 డిజిట్ వచ్చేసరికి ఇక్కడ చూడండి కన్నా, మీరు 0 నుంచి స్టార్ట్ చేస్తే ఒకవేళ 0 3 6 7 9 అన్నారనుకున్నానా, మనం దీన్ని ఎలా చదువుతాం? 3679 అని చదువుతాం. అంటే ఇది 4 డిజిట్ నెంబరే అవుతుంది. కాబట్టి ఇలా కాదు నాన్న, 0 ఉండకూడదు. ముందుగా దీన్ని చేంజ్ చేసుకుంటాం. అంటే 3 0 6 7 9 అని రాస్తున్నాం నాన్న, రైట్? ఇప్పుడు డిఫరెన్స్ అంటే మైనస్ అని చాలాసార్లు చెప్పాను నాన్న. ఇలాంటి క్వశ్చన్లు చాలాసార్లు పిల్లల్ని అడుగుతుండు, కొంచెం జాగ్రత్త, ఓకేనా? ఇప్పుడు దీంట్లో 10, 0 నుంచి 9 పోదు, 10 నుంచి 9 పోతే 1, 1 అన్ని చోట్ల ఉంది నాన్న, ఇది లేదు అంటే option D wrong answer. Next one 3 అంటే బారోయింగ్ 10 కన్నా 10 అంటే నాన్న మళ్ళీ ఇక్కడ 12 ఉంటుంది కదా, 12 నుంచి 7 తీసేస్తే 5, 51 51 అంటే ఇది కూడా కాదు నాన్న, option B wrong answer. Next one ఇక్కడ వచ్చేసరికి 10 నాన్న, మళ్ళీ ఇక్కడ 15, 15లో 6 అంటే 951 951 951. మరి ఇక్కడ వచ్చేసరికి బారోయింగ్ తీసాం కాబట్టి 6 నాన్న, 6 6 9 5 1 అంటే 66951, రైట్ కన్నా. నెక్స్ట్ క్వశ్చన్, మనం నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Find the difference between the 5 digits greater and 5 digits smaller అన్నాను. అండ్ ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటంటే with different digits, with different digits అన్నప్పుడు మీరు 5 డిజిట్ గ్రేటెస్ట్ నెంబర్ ఏం తీసుకోవాలో తెలుసా నాన్న? ఇది చాలా ఇంపార్టెంట్ నాన్న. 5 డిజిట్ గ్రేటెస్ట్ నెంబర్ ఏమా, 5 digit greatest 5 digit number అని రాస్తున్నాను చూడండి. గ్రేటెస్ట్ 5 డిజిట్ నెంబర్ మనకి తెలుసు. మామూలుగా అందరు పిల్లలు ఏం చేస్తారంటే 999 9 లేసి 0 లేసి చేస్తారు, అది కాదు నాన్న. ఇక్కడ డిఫరెంట్ డిజిట్స్ అన్నాడు, మెయిన్ ఇంపార్టెంట్. లాస్ట్ నుంచి డిఫరెంట్ డిజిట్స్ ఏంటి? 9, తర్వాత 8, తర్వాత 7, తర్వాత నాన్న నెక్స్ట్ వన్ ఇంకోటి ఏంటిది 6, 9, 8, 7, 6, 5. ఇది నాన్న గ్రేటెస్ట్ నెంబర్ అంటే ఏంటిదమ్మా? 9 8 7 6 5. ఇలా తీసుకోవాలి గ్రేటెస్ట్ నెంబర్ని, డిఫరెంట్ డిజిట్స్ అంటే. ఓకేనా? నెక్స్ట్ వన్, ఇప్పుడు అదే స్మాలెస్ట్ 5 డిజిట్ అంటే ఏం తీసుకోవాలి? స్మాలెస్ట్ 5 డిజిట్ అంటే 0 కాంచి తీసుకోవాలి, కానీ 0 ముందు తీసుకోకూడదు. 1 0 2 3 4 ఇలాంటివి తీసుకోవాలి నాన్న. ఇప్పుడు మనకి సబ్ట్రాక్షన్ డిఫరెన్స్ అన్నాడు కాబట్టి సబ్ట్రాక్షన్ చేస్తాం. 5లోంచి 4 పోతే నాన్న 1, 5లోంచి 4 పోతే 1 కాబట్టి డి ఆప్షన్ కాదు, ఏ ఆప్షన్ కాదు, డి ఆప్షన్ కాదు, ఏ ఆప్షన్ కాదు. మరి ఈ రెండిట్లో నేను అన్న ఆప్షన్ 531 దాకా ఉన్నాయి. ఓ చాలా క్లియర్గా కనుక్కోవాల్సింది. 6లోంచి 3 తీసేస్తే నాన్న 3, 7లోంచి 2 తీసేస్తే 5 నాన్న, 0 8, 8లోంచి 0 తీసేస్తే 8 నాన్న, 9లోంచి అంటే 88531, 88531. Option B is right answer, 88531 కన్నా. నెక్స్ట్ క్వశ్చన్ నాన్న, ఈ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి కన్నా. Using the different digit find the smallest number of 4 digits in which 9 is in tens place. మీరు ఏమన్నా చేయండి, 9 అనేది టెన్స్ ప్లేస్లో ఉండాలి అంట. 9 టెన్స్ ప్లేస్లో ఉంది, 9 టెన్స్ ప్లేస్లో ఉంది, 9 టెన్స్ ప్లేస్లో ఉంది, 9 టెన్స్ ప్లేస్లో ఉంది. కానీ ఇక్కడ ఇంకొకటి బాగా నవోదయ వాడికి క్వశ్చన్ చేయకపోవటానికి రీజన్ ఏంటంటే ముందు క్వశ్చన్ అర్థం కాదు, అది ఎలా చదవాలో అర్థం కాదు. మరి ఎప్పుడు అర్థమైంది? నెంబర్ ఆఫ్ టైమ్స్ చేసినప్పుడు మాత్రమే అర్థమవుద్ది. మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ చేయమంటే సొల్యూషన్లు బాగా నెంబర్ ఆఫ్ టైమ్స్ చేస్తారు, కాదు, క్వశ్చన్తో సహా చేయాలి. క్వశ్చన్ని గుర్తుపెట్టుకోగలగాలి ఒక పిల్లవాడు, అంటే క్వశ్చన్ ఫార్మేషన్ గుర్తుపెట్టుకోగలగాలి. ఓకేనా? రైట్, ఇప్పుడు చూద్దాం. Using the different digits find the smallest number of 4 digits in which 9 is a and tens place అన్నాడు. అంటే 4 డిజిట్స్ ఉండాలంట. 4 డిజిట్స్ ఉన్నాయో లేదో చూద్దాం. ఇక్కడ చూడండి 1 2 3 4 ఉన్నాయి. మరి ఇక్కడ కూడా 1 2 3 4 ఉన్నాయి. కానీ ఇక్కడ 1 2 3 4 ఉన్నాయి, 1 2 3 4 4 డిజిట్ ఉన్నాయి. కానీ వాడు అడిగింది ఏంటి? Find the smallest number of 4 digit. Find the smallest number of 4 digit. మరి స్మాలెస్ట్ నెంబర్ ఏంటి? స్మాలెస్ట్ నెంబర్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది చెప్పండి? 1 నుంచి స్టార్ట్ అయిద్దా, 2 నుంచి స్టార్ట్ అయిద్దా? 1 నుంచి స్టార్ట్ అయింది. యాక్చువల్గా అయితే 0, 1092, 2091, 2190. ఈ మూడిట్లో ఏది ఆన్సర్? 1092 అని సింపుల్గా స్మాలెస్ట్ నెంబర్ అర్థమవుతుంది కదా, 1092, రైట్. మరి ఇక్కడ ఇదేంటిది 2190 అనేది? ఇవి కాదు నాన్న, మీరు క్లియర్గా చూసుకున్నట్లయితే ఇవేవి కావు, రైట్. నెక్స్ట్ వన్ చూడండి.
Which is the smallest 5 digit number formed by digits? ఇది చాలా simple. 2 digits can be used twice అన్నాడు. అరే ఇక్కడ 5 1 6 అని ఇచ్చాడు. ఇచ్చి 5 digit smallest 5 digits అన్నాడు. అంటే మరి స్మాలెస్ట్ 5 డిజిట్ నెంబర్ అంటే ఏంటి, మరి ఎలా వస్తుంది? ఇంకోటి ఏమన్నాడు, 2 digits can be used twice. రెండు నెంబర్లని అంటే when 2 digits, రెండు నెంబర్లని డబల్ చేసుకోవచ్చు అంట. మరి వేటి వేటిని డబల్ చేసుకోవచ్చు చెప్పండి? ముందు అసలు స్మాలెస్ట్ నెంబర్ అంటే దీని ప్రకారం రాస్తే మన స్మాలెస్ట్ నెంబర్ ఏమైంది, 1 5 6 అని అయింది. వేటి వేటిని చేయొచ్చు, 11 55 and 6, that's it. రెండు ట్వైస్ ట్వైస్ 11 55 6. అప్పుడు 11 55 6 అనేది ఆన్సర్ ఎంత? సి, ఆప్షన్ సి నాన్న. ఓకేనా? ఈ పర్పస్లో చేస్తాం నాన్న ఈ క్వశ్చన్ని. ఏం లేదు, చాలా సింపుల్. ట్వైస్ ఒక్కొక్క నెంబర్ 2 సార్లు రావచ్చంట. అంటే నువ్వు 2 సార్లు పెంచాల్సింది స్మాల్గా ఉన్న నెంబర్లను మాత్రమే పెంచాలి. ఓకేనా? రైట్ నాన్న. నెక్స్ట్ వన్, నెక్స్ట్ వచ్చేసరికి 15. In which of the following numbers only one prime number lie? రెండు నెంబర్ల మధ్య ఒకే ఒక ప్రైమ్ నెంబర్ ఉంటుంది అంట. ఒకే ఒక ప్రైమ్ నెంబర్ ఉండేది మీకు తెలుసు 97. 90 నుంచి 100 లోపులో 97 మాత్రమే ఉంటుంది. The answer D, option D నా. మీకు ప్రైమ్ నెంబర్లు గుర్తుండాలి, నెంబర్ సిస్టమ్ గురించి తెలియాలి అంటే మన ఈ ప్లేలిస్ట్లో ఉంటుంది, నెంబర్ సిస్టమ్ ప్లేలిస్ట్లో ఉంటుంది. ఆ ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే మీకు అర్థమవుద్ది. నెంబర్ సిస్టమ్ సిరీస్లో క్లియర్గా చెప్పాను, మొత్తం టోటల్గా చెప్పాను. ఓకేనా? కొంచెం చెక్ చేసుకోండి. రైట్, నెక్స్ట్ వన్ కన్నా which one is the smallest number? ఇది ఎంత సింపులో చూడండి. Which one is the smallest number? వీటిలో స్మాలెస్ట్ నెంబర్ ఏది? ఇక్కడ చూడండి 413 అన్నాడు, ఇక్కడ 985 అన్నాడు, ఇక్కడ నాన్న 545 అన్నాడు. ఎందుకని 7 7 7 7. ఆ తర్వాత నెంబర్ని మనం చెక్ చేసుకోవాలి. బి నాన్న, ఆప్షన్ బి స్మాలెస్ట్ నెంబర్ వచ్చేసరికి 7130. ఇలాంటి క్వశ్చన్లు పిల్లలు సింపుల్గా చేయొచ్చు. ఇంకోటి ఇక్కడ the difference between the smallest number of 6 digit and the largest number of 4 digit is అన్నాడు నాన్న. The difference number of smallest number of 6 digits, smallest number of 6 digits అంటే నాన్న స్మాలెస్ట్ నెంబర్ ఆఫ్ 6 డిజిట్ నాన్న, స్మాలెస్ట్ నెంబర్ ఆఫ్ 6 డిజిట్ అంటే Smallest number of 6 digit. Smallest number of 6 digit అంటే కన్నా మీరు చూడండి 1 2 3 4 5 6, that's it. ఓకేనా? మనం ఇలా తీసుకుంటాం నాన్న. మరి అక్కడ లార్జెస్ట్ నెంబర్ ఆఫ్ 4 డిజిట్స్ అంటే గ్రేటెస్ట్ నెంబర్ ఆఫ్ 4 డిజిట్ అని అర్థం నాన్న. గ్రేటెస్ట్ నెంబర్ ఆఫ్ 4 డిజిట్. మరి గ్రేటెస్ట్ నెంబర్ ఆఫ్ 4 డిజిట్ ఏం తీసుకుంటాం? 9 9 9 9 అని తీసుకుంటాం. రైట్? డిఫరెన్స్ అని అడుగుతున్నాడు. డిఫరెన్స్ అంటే ఏంటి? మైనస్ అని అర్థం. డిఫరెన్స్ అంటే ఏంటన్నా? మైనస్ అని అర్థం. అంటే బారోయింగ్ 10, 10లోంచి నాన్న 10లోంచి 9 తీసేస్తే ఎంతకన్నా? 1. 1 ఎక్కడుంది? That's it. 90001 ఒక్క ఆప్షన్లోనే ఉంది. బి కాదు, సి కాదు, డి కాదు, 90001 అంతేనా? 9001, 9001 పర్ఫెక్ట్గా వేస్తున్నాను. 9001, రైట్? రైట్ నాన్న. నేను ఆప్షన్ బేస్డ్ ఎలా చూసుకోవాలనేది కూడా చెప్తున్నాను కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. Which one of the following is the correct statement? Which one of the following is correct statement? Statements మీద క్వశ్చన్స్ ఖచ్చితంగా అడుగుతున్నాడు. అది కూడా నెంబర్ సిస్టమ్, ఫ్రాక్షన్స్ అని తేడా లేకుండా, సర్కిల్స్ అనే తేడా లేకుండా స్టేట్మెంట్స్ మీద ఖచ్చితంగా 2 క్వశ్చన్లు వస్తాయి. అది పిల్లోడికి ఆ స్టేట్మెంట్ అర్థమైతే ఇంకా సూపర్గా ఉంటుందన్నమాట. రైట్, ఇప్పుడు చూద్దాం నాన్న. Following is the correct statement for the numbers 56 and 84 అన్నాడు. 56 గురించి 84 గురించి ఏంటి అసలు? Both the numbers are prime. అరే ఇది ప్రైమ్ నెంబర్ అవుతుందా? ఏ టేబుల్ పోయిద్ది? సింపుల్గా 7 టేబుల్ పోతుంది, 8 టేబుల్ పోతుంది. దీంట్లో ఈవెన్ నెంబర్ 2 టేబుల్ కూడా పోయిద్ది. అసలు ఇవి ప్రైమ్ నెంబర్లో కాదురా. ఓకే, వాడు కరెక్ట్ స్టేట్మెంట్ అన్నాడు, ఇది కాదు, కరెక్ట్ స్టేట్మెంట్ కాదు. Right, both the numbers are coprimes. అరే కోప్రైమ్స్ అంటే ఏంటి? కోప్రైమ్స్ అంటే నేను చెప్పాను, కోప్రైమ్స్ అంటే HCF 1 ఉండాలి నాన్న అని చెప్పాను. అంటే దాంట్లో ఏ టేబుల్ పోకూడదు, ఏ టేబుల్ పోకూడదు. నీకు క్లియర్గా అర్థమవుతుంది. 2 టేబుల్ పోయిద్ది, దీంట్లో 2 టేబుల్ పోద్ది. ఓకేనా? 2 టేబుల్ పోద్ది కాబట్టి అంటే 7 టేబుల్ కూడా పోయిద్ది. 2 టేబుల్ పోతుంది, 7 టేబుల్ కూడా పోతుంది కాబట్టి ఖచ్చితంగా ఇది కోప్రైమ్ అయితే కాదు. ఇలా పిల్లవాడికి తెలియాలంటే ముందేం చేయాలి? వాడికి టైప్స్ ఆఫ్ నెంబర్స్ గురించి తెలియాలి. టైప్స్ ఆఫ్ నెంబర్స్ గురించి తెలియాలి అంటే మన వీడియోలో ఒకసారి స్టార్టింగ్ నుంచి చూస్తే అర్థమవుతుంది. ఓకేనా? Right. Both the numbers are multiple of 14. Both the numbers are multiple of 14 అంటే 14 యొక్క మల్టిపుల్స్ అవుతాయి. Both the numbers are odd numbers అన్నాడు. అరే both the numbers are odd numbers. అరే లాస్ట్ డిజిట్ 6 ఉంది నాన్న, ఇక్కడ 4 ఉంది నాన్న. 6 4 ఆడ్ నెంబర్సా? ఆడ్ నెంబర్స్ కాదు, ఈవెన్ నెంబర్స్ అవి. కాబట్టి ఇది కూడా కాదు. Both the numbers are multiple of 14, multiple of 14 అవుతుంది. కాబట్టి option C is right answer. చిన్నపిల్లలు కాబట్టి కొంచెం జాగ్రత్తగా చదువుకుంటా పేషెన్స్ అంటే ఓపికతో చేయాలి. 5 digit greatest number to be formed with the help of, simple నాన్న, each digit using ones time అన్నాడు. 7 2 4 8 ఇంకోటి 0 అని ఇచ్చాడు. గ్రేటెస్ట్ నెంబర్ అన్నాడు. గ్రేటెస్ట్ నెంబర్ అంటే ఏమొస్తుంది? ఫస్ట్ 8 7 తర్వాత నాన్న 4 2 0, 8 7 4 2 0, that's it. 8 7 4 2 0 greatest నెంబర్ని ఫామ్ చేయమన్నాడు. Right. 20. Which statement is true for 11 and 21? Which statement is true for 11 and 21 అని. 11 21 both are divisible numbers. Okay, both are even numbers. Okay, both are coprime numbers. Okay, and both are multiple of 3. అరే మీకు ఇక్కడ క్లియర్గా అది 11 21 అవుతుంది. అవి డివిజిబుల్ నెంబర్సా? డివిజిబుల్ నెంబర్స్ అవి డివిజిబుల్ నెంబర్స్ కాదు నాన్న. బోత్ are even నెంబర్సా? Even numbers, even numbers కాదు నాన్న. ఇది క్లియర్గా కనబడుతుంది నాన్న. Both are multiple of 3, multiple of 3 ఇది అవుతుంది, ఇది కాదు నాన్న, రెండు కావు నాన్న. Both are coprime numbers. Coprime numbers అంటే వీటిలో ఏ టేబుల్ పోదు నాన్న. కాబట్టి HCF is 1, HCF is 1 కన్నా. క్లియర్ నాన్న? మీరు ఒకటే చెప్తున్నాను నాన్న, నెంబర్ సిస్టంలో ప్రీవియస్ క్వశ్చన్ ఎల్సిఎం కాదు నా, ఫండమెంటల్ ఆపరేషన్స్ ఉంటాయి, వాటిలో ప్రీవియస్ క్వశ్చన్ ఈచ్ చాప్టర్ నుంచి ప్రీవియస్ క్వశ్చన్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఒక నోట్స్ పెట్టుకొని ఆ నోట్స్లో ప్రతి ఒక్క క్వశ్చన్ రాసుకుంటా దానికి సంబంధించిన క్వశ్చన్లో బాగా ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా మీరు సీటు కొడతారు. ఓకేనా? మన నెంబర్ సిస్టానికి సంబంధించిన క్వశ్చన్లు కొన్ని ఇవ్వటం జరిగింది కాబట్టి కొంచెం జాగ్రత్తగా మీరు ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? Thank you so much and bye.